జయ మార్కండయ అఖిల పద్మశాలి సమాజం ఎన్నికలు ఏప్రిల్ పద్దెనిమిది శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రోజున జరగనున్నాయి నేను పద్మవృక్ష ప్యానెల్ నుండి అధ్యక్షులుగా రామకృష్ణ పుట్టభర్తిని మరియు ప్రధాన కార్యదర్శిగా శ్రీ కొంక మల్లేశం గారు కార్యాధ్యక్షులుగా శ్రీ రాజు గాజంగి గారు కోశాధికారిగా శ్రీ కళ్యాణ బాలకృష్ణ గారు మేము పోటీ చేస్తున్నాము మా యొక్క ఎన్నికల గుర్తు వృక్షం ఈ యొక్క వృక్షం గుర్తుపై ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఓటు వేసి మమ్మల్ని అత్యధిక మెజార్డ్తో గెలిపించి మమ్మల్ని ఆదరించాలని మీ అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను మూడు మీరు గమనించినారు ఈ యొక్క టర్మ్లో మేము నేను అధ్యక్షులుగా మా యొక్క టీం ఒక భీవండిలో పద్మశాలీ బాంధవులలో ఒక నూతన ఉత్సాహాన్ని మేము తీసుకురావడానికి కృషి చేసినాము ముఖ్యంగా మేము ఇప్పుడైతే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఒకటవ తేదీన పదవీ బాధ్యత స్వీకరించిన తర్వాత ముఖ్యంగా ఒక మంచి మార్పు విప్లవాత్మకమైన మార్పు తీసుకోవడం జరిగింది శాశ్వత సభ్యులను తీసుకోవడం ఈ యొక్క శాశ్వత సభ్యులు తీసుకోవడం వలన అన్ని వర్గాల వాళ్ళు సమాజంలోకి ప్రవేశించే మార్గం దొరికింది అందులో మహిళలు ఉద్యోగస్తులు ఉన్నత విద్యావంతులు డాక్టర్సు ఇంజనీర్లు అదేవిధంగా సిఏలు లాయర్లు యువకులు పెద్ద సంఖ్యలో ఇందులో సభ్యత్వం తీసుకున్నారు సమాజం అంటే ఇప్పుడు అందరిది అనే భావనలో ఏర్పడింది ముఖ్యంగా ఏదైతే ఈ మూడు సంవత్సరాల కాలపరిమితిలో సమాజ బాంధవులకు సమాజం యొక్క ప్రతిష్టను పెంచడానికి మేము చాలా కృషి చేసినాము అందులో చాలా వరకు సఫలీకృతమైన అయినామని నేను భావిస్తా ఉన్నాను ఎందుకంటే జరుగుతుంది కొందరు కోట్లు పోయారు ఏమంటున్నారు ఇది వాస్తవము ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి మనం ఒక మంచి ఏదైతే ఘటన ఉందో ఘటన ప్రకారంగా మనం ఎన్నికల కమిషనర్ను ఏర్పాటు చేసినాము వాళ్ళు తమ తమ పనిని ప్రారంభించినారు ప్రారంభించిన తర్వాత ఈ ఎన్నికలకు ఆపాలని స్టే రావాలని ఇప్పుడు ఎవరైతే అధ్యక్షులుగా పోటీ చేస్తున్నారో అతడే హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది అందులో ముఖ్యంగా మీ అందరికీ తెలుసుకోవాల్సిన విషయం హైకోర్టులో పాత ఘటన అందులో పెట్టి హైకోర్టుకు వెళ్ళాడు అందులో ఏమని విషయాలు రాసినాడంటే ఇంతకుముందు పదహారు మంది కమిటీ సభ్యులు ఉన్నారు ఇప్పుడు ఇరవై ఆరు మంది కమిటీ సభ్యులు చేస్తున్నారు ఇంతకుముందు నూట యాభై మంది మాత్రమే ఎన్నికల్లో ఓటు వేసినారు కనీసం ఎక్కువ సంఖ్యలో ఓటు వేస్తున్నారు అంటే అర్థమైంది అతని యొక్క ఉద్దేశము పాత ఘటన ప్రకారంగా చేసినట్లయితే కేవలం పెద్ద మనుషుల ద్వారానే ఎన్నికలు జరగాలి లైవ్ మెంబర్లకు వాళ్ళకి ఎటువంటి హక్కులు ఇవ్వకూడదనే ఉద్దేశంతో అతడు క్రెడిట్ పిటిషన్ వేయడం జరిగింది ఇది చాలా కానీ మీరు అందరూ కూడా గమనించాలి బైడెన్ ఏమో లైఫ్ మెంబర్లకు ఈ హక్కులు కావాలి ఆ హక్కులు కావాలని అతడు గగ్గోలు పెడుతూ ఉంటాడు కానీ ఎన్నికల ప్రక్రియ ఆపించడానికి హైకోర్టుకు వెళ్ళి ఈ విధంగా లైఫ్ మెంబర్లకు ఎటువంటి ఓటు వేసి అధికారం లేకుండా అతని యొక్క ప్రయత్నం ఉన్నది ఈ ప్రతి ఒక్క లైఫ్ మెంబర్ కూడా గమనించాలి ఇది నిజము ఎందుకనగా నేను ఏదో చెప్పట్లేను అతడు రిట్ పిటిషన్ వేయడమును అక్షరాల సత్యము ఈ విధంగా అతని యొక్క ప్రవర్తన ఉన్నది చెప్పేది ఒకటి చేసేది ఒకటి అతడు ఒక అబద్ధాల పుట్ట అసత్యాల మనిషి అటువంటి వారిని మీరందరూ కూడా మీరు ఏ విధంగా అయితే అసత్యాలకు చెప్పే వ్యక్తిని దూరం ఉంచుతారో మీరు అందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నారు పద్మ వృక్షం ప్యానెల్లో నేను ఇప్పుడు అధ్యక్షులుగా పోటీ చేస్తున్నాను మీరు చూసినారు నా యొక్క సమాజం యొక్క సేవలు అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా కొంగ మల్లేశం గారు దాదాపుగా అతని యొక్క జీవితం యొక్క సమాజ సేవలో అర్పితమైంది ఇంతకుముందు ఉపాధ్యక్షులుగా న్యాయదైన కమిటీ చైర్మన్గా చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అదేవిధంగా శ్రీ రాజు గాజంగి గారు కూడా చాలా రెండు వేల రెండు నుంచి కూడా ఈ యొక్క కమిటీలో అతని యొక్క సేవలు కమిటీ మెంబర్గా అదేవిధంగా జనరల్ సెక్రటరీగా ఇప్పుడు ఈ కాలంలో పని పనిచేసినారు అతడు కూడా ఎప్పుడు కూడా సేవాతత్ప సేవాతత్పర మనిషి అదేవిధంగా శ్రీ కళ్యాణ బాలకృష్ణ గారు ప్రస్తుతం ప్రధాన కార్యదర్శిగా అతడు నగర సేవకులుగా కూడా చాలా మన సమాజానికి ఎంతో ముందుండి సేవ చేసిన వ్యక్తులు ఈ విధంగా మా యొక్క టీంలో అనుభవజ్ఞులు నిస్వార్థ పరులు ఉన్నారు మా యొక్క అభిప్రాయము మా యొక్క అభిలాష ఒక్కటే సమాజం యొక్క ఐక్యత పెరగాలి సమాజం యొక్క ప్రతిష్ట పెరగాలి సమాజంలోకి అందరూ రావాలి అందరూ కూడా ఒక కలిసికట్టుగా మనది పద్మశాలి అంటేనే ఒక మంచి అందరికీ తెలుసు అందరు కూడా మనని గౌరవిస్తారు పద్మశాలు చాలా సౌమ్యులు చాలా పనిమంతులు చాలా విజ్ఞానవంతులు ఆ యొక్క పేరును నిలబె నిలబెట్టడానికి మేము నిర్విరామంగా కృషి చేస్తాము ముఖ్యంగా మీరు ఇప్పుడు అడిగినారు నేను అధ్యక్షులుగా కామల్ గారు ప్రాంత వాసుని అదేవిధంగా ప్రధాన కార్యదర్శి పద్మనగర్ వాసి రాజీవ్ గాంధీ గారు కోమలపాడ నుండి అదేవిధంగా కళ్యాణ బాలకృష్ణ గారు పద్మగారి నుండి ఈ విధంగా వేర్వేరు ప్రాంతాల నుండి మేము అందరికీ కూడా సమభాగంగా వాళ్ళకు భాగస్వాములు చేయడానికి మేము కృషి చేసినాం ఎదుటి పేనల్ గురించి ఏమైనా చెప్పాలనుకుంటా ఎదుటి పేనళ్ళు గురించి నాకంటే మీకు ఎక్కువ తెలుసు వాళ్ళలో ఒకే విభాగం నుండి ముగ్గురు పోటీ చేస్తున్నారు ఒక వ్యక్తి కామద్గారి నుండి ఉన్నారు ఇది కూడా అందరూ ప్రజలందరూ కూడా గమనించాలి